Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. పదకొండవ PRC చెల్లింపులు షురు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ట్రెజరీలో పాస్ అయిన రిటైర్మెంట్ అయినటువంటి టీచర్సు ఉద్యోగుల ఈఎల్ మరియు హెచ్పిఎల్ బిల్స్ అమౌంట్ వారి వారి ఖాతాల్లో జమ అయ్యాయి, చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ సొమ్ము జమకు ఏర్పాట్లు షురు. పదకొండవ PRC తక్షణ అమలులో భాగంగా డీడీఓలు బిల్లు చేయకుండానే ప్రభుత్వమే నేరుగా పదకొండవ పీఆర్సీతో జనవరి రెండు వేల ఇరవై రెండు జీతాలు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేసిన నేపథ్యంలో ఆ నెల మినహాయించిన పిఎఫ్ చందాలు, జెడ్పీపీఎఫ్ చందాలు పిఎఫ్ ఖాతాలలో ఇంతవరకు జమ కాలేదు. సి సిఎఫ్ఎంఎస్ నుంచి మినహాయించిన సొమ్ము వచ్చింది, కానీ ప్రతి నెల వచ్చినట్లు కాకుండా దానిలో డీడీఓల వారీగా షెడ్యూల్ ప్రకారము మినహాయించినటువంటి ఈ వివరాలు లేకపోవడంతో ఆ నెలలో ఆ నెలకు సంబంధించిన పిఎఫ్ చందా ఇంతవరకు ఉద్యోగుల ఖాతాల్లో జమ కాలేదు. ఈ ఏడాది రిటైర్ అయ్యేవారు వారి క్లోజర్స్ ఆ జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ లేకుండానే పూర్తవుతుంది. ఈ ఇష్యూపై సిఇఓ గారికి ఎన్నిసార్లు ప్రాతినిధ్యం చేసినా తరువాత సంబంధిత టీచర్లు జనవరి రెండు వేల ఇరవై రెండు pay slips with employee sign మరియు విత్ డీడీఓ సైన్తో జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ షెడ్యూల్ను గుంటూరు జెడ్పీపీఎఫ్ సెక్షన్లో ఇచ్చి ఆ నెల పిఎఫ్ చందాను జమ చేసుకోవచ్చు. అదేవిధంగా సిఎఫ్ఎంఎస్లో ఎంప్లాయీ లాగిన్లో పే స్లిప్ను కూడా తీసుకోవచ్చు. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు షెడ్యూల్ విత్ బిల్ నెంబర్ కూడా ఆ డీడీఓ లాగిన్ నుంచి పొందవచ్చు. జనవరి రెండు వేల ఇరవై రెండు పే స్లిప్ మరియు షెడ్యూల్ను జెడ్పీపీఎఫ్ సెక్షన్లో ఇచ్చి ఆ జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ జమను అప్డేట్ను చేసి చేసుకోవచ్చు. ఇక జనవరి రెండు వేల ఇరవై ఏడు ఇరవై రెండు నాటి సర్వీసులో ఉండి అప్పటికి సర్వీసులో ఉండి జనవరి ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ చందా లేకుండానే రిటైర్ అయినటువంటి లేదా డెత్ క్లోజర్స్ చేసుకున్నటువంటి వారు జనవరి రెండు వేల ఇరవై రెండు పే స్లిప్ మరియు షెడ్యూల్తో పాటు ఆ జనవరి రెండు వేల ఇరవై రెండు చందా చెల్లించమనే ఒక అప్లికేషన్ విత్ సిఎఫ్ఎంఎస్ మరియు జెడ్పీపీఎఫ్ నెంబరు మరియు ఫామ్ ఫార్టీ ఏలో రెండు ఓచర్స్ను, ఆ రెండు ఓచర్స్ కూడా విత్ రెవెన్యూ స్టాంపు వేసి బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ పేజీతో జెడ్పీ పిఎఫ్ సెక్షన్లో ఇవ్వాలి. ఒకటి రెండు రోజుల్లో ఈ జెడ్పీ సిఇఓ గారి నుంచి సంబంధిత సర్క్యులర్ మరియు గూగుల్ ఫామ్ అయితే వస్తుంది కాబట్టి ఈ సమస్య అతి త్వరలోనే క్లోజ్ అవుతుంది. ఈ విధంగా మిగతా ఈ పెండింగ్ బిల్లులు కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా త్వరగానే చెల్లింపులు చేయాలని ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లు అయితే కోరుకుంటున్నారు.